రండి, కదలిరండి, పల్నాటి వీరులందరికీ ఇదే మా ఆత్మీయ ఆహ్వానం. ఏప్రిల్ 24 అనగా ఈ బుధవారం నాడు ఉదయం 10 గంటలకు మన ప్రియతమ నాయకులు MACHERLA నియోజకవర్గ తెలుగుదేశం,జనసేన,బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి నామినేషన్ ర్యాలీ కార్యక్రమం శ్రీశైలం రోడ్డులోని ఆంజనేయస్వామి దేవాలయం దగ్గర నుండి ప్రారంభమై పార్క్ సెంటర్ మీదుగా నెహ్రూ నగర్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం వరకు జరుగుతుంది. MACHERLA ప్రజల స్థితిగతులను మార్చడానికి దోహదపడే ఈ మహత్తర కార్యక్రమంలో ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అభిమానులందరూ వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.